కార్తీక మాసంలో 13వ రోజు మనము ఆచరించాల్సినటువంటి విధానాల్లో ఆ రోజు రాత్రి భోజనం అనేటువంటిది చేయకూడదు. ఉసిరి పదార్థాన్ని కూడాను తినకూడదు. మల్లె, జాజి మొదలైనటువంటి సుగంధ పరిమళమైనటువంటి పుష్పాదులు దానం చేయాలి. దీనితో పాటుగా వనభోజనానికి మనం మన కుటుంబ సభ్యులను లేదా ఒకరిద్దరు మూడు అతిథులనైనా తీసుకువెళ్ళి వారికి వనభోజనాన్ని వారు మనతో పాటు వనభోజనం చేయడం, అక్కడ చక్కగా శివుణ్ణి అర్చించుకొని వనభోజనం చేయడం వల్ల మనకు పరమేశ్వరుని యొక్క అనుగ్రహం అనేటువంటి సంభవిస్తూ ఉంటుంది. మన్మథుణ్ణి ఆ రోజు అర్చించుకోవాలి. ఓం విషిరాయై నమః అనేటువంటి మంత్రాన్ని జపించుకోవడం, దీనివల్ల వీర్య వృద్ధి కలుగుతుంది, సౌందర్య వృద్ధి అనేటువంటిది సంభవిస్తూ ఉంటుంది. ఇక కార్తీక శుద్ధ చతుర్దశి, అదే కార్తీక మాసంలో 14వ రోజు. ఆ 14వ రోజు ఇష్టమైనటువంటి పదార్థాలను వర్జం చేయాలి. ఆ రోజు తినకూడదు. దానితో పాటుగా ఉసిరిని కూడా తినకూడదు. ఇక నువ్వులు, ఇనుము, అలాగే దీనితో పాటు దున్నపోతు లేదా గేదె, వీటిలో ఏదైనా ఒకటి దానం చేయవచ్చు. దానం చేయడం వల్ల యమధర్మరాజును ఆ రోజు అర్చించుకోవాలి. ఇక దీనితో పాటు తిలప్రియాయై నమః అనేటువంటి మంత్రాన్ని మనము జపించుకోవాలి. దీనివల్ల అకాల మృత్యువు అనేటువంటిది తొలగిపోతూ ఉంటుంది. ఇక 15వ రోజు అదే చాలా విశేషమైనటువంటి పర్వదినము కార్తీక శుద్ధ పౌర్ణిమ. ఆ రోజు మనము తప్పకుండా కనీసంలో కనీసం 365 వత్తులతో ఆ రోజు కార్తీక దీపారాధన తప్పకుండా ఆచరించుకోవాలి. ఆ రోజు పగటి భోజనం అనేటువంటిది వర్జం చేయాలి. ఉసిరికాయను వర్జం చేయాలి. అలాగే మనము చేయాల్సినటువంటి దానాల్లో వరి అంటే బియ్యాన్ని లేదా అన్నదానమైనా చేయడం లేదా బియ్యాన్నైనా దానం చేయడము. అలాగే వెండి వీలైతే వెండి దానం కూడా చేయవచ్చు. చంద్రుణ్ణి ఆ రోజు ప్రధానంగా అర్చించుకోవాలి. ఓం సోమాయై నమః అనేటువంటి మంత్రాన్ని జపించుకోండి. దానివల్ల మనశ్శాంతి అలాగే ఆయుస్సు వృద్ధి అనేటువంటివి సంభవిస్తూ ఉంటుంటాయి. ఈ విధంగా మనము కార్తీక పౌర్ణిమ రోజు వరకు 15 రోజుల పాటు మనము కార్తీక మాసంలో ఆచరించాల్సినటువంటి దాన ధర్మాదులు చెప్పుకున్నాం. ఇక కార్తీక బహుళంలో ఏ విధమైనటువంటి దాన ధర్మాదులు ఆచరించాలో అది కూడా చెప్పుకుందాం.